Hi hello welcome to our channel. So Devara movie గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేకుండానే బ్లాక్ బస్టర్ అన్న రివ్యూ ఆ మూవీ అంతటా ఆ మూవీ తీసుకొచ్చింది. అసలు మిక్స్డ్ టాక్ అది ఇది రిలీజ్ అయిన రోజు ఎన్నో విన్నాం, బట్ ఈ రోజు చూసుకుంటే అసలు ఎక్కడైతే బ్రేక్ ఈవెన్ పాయింట్స్ ఉన్నాయో అవన్నీ దాటేసింది. సీడెడ్లో కానీ, ఆంధ్రాలో కానీ, ఆర్ఎల్స్ నైజాంలో కానీ, తెలంగాణలో కానీ, ఆల్ ఓవర్ ఇండియాలో కానీ ఎక్కడైనా సరే దాని మార్క్ని తిరిగి రాయలేమన్న పొజిషన్లో ఉంది. ఇంకా సీడెడ్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సి వస్తే ఆల్రెడీ తెలిసిందే, అక్కడ Junior NTR గారిని కొట్టే హీరో ఇంకా రాలేదు అన్నమాట మళ్ళీ ఇంకోసారి ప్రూవ్ చేసుకున్నారు. సో సీడెడ్లో ఇప్పటిదాకా వచ్చిన కలెక్షన్ ఎంత అన్నది తెలుసుకున్నాం. సో సీడెడ్ అనగానే ఇంకా Junior NTR గారికి గుర్తొస్తారు. అక్కడ మూవీస్కి ఆయనకి ఉన్న రిలేషన్ అలాంటిది. సో ఫ్యాన్స్ ఆయన మూవీ వచ్చిందంటే చాలు రికార్డులు బదులు కొట్టడానికి రెడీ అయిపోతారు. సో ఈసారి సీడెడ్లో ఎలాంటి రికార్డ్స్ నమోదు చేశారు Junior N T R?
Mainly Junior N T R గారికి తెలుగు రాష్ట్రాల్లో మంచి ఫ్యాన్ బేస్ ఉంది. ముఖ్యంగా సీడెడ్లో రాయలసీమలో అయితే ఒక మంచి ఫ్యాన్ బేస్ ఉందని చెప్పి ఓరమాస్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. రాయలసీమ రారాజు అని చెప్పేసి కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారుతుంది. ఎందుకంటే ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత ఆ రికార్డ్ ఏదైనా ఉంది అని అంటే అది Junior NTR గారి దేవరా సినిమానే ఉంది. ఇప్పుడు అది పది కోట్ల నుంచి ఇరవై కోట్ల వరకు కలెక్ట్ చేసింది ఆ సినిమా. అంటే లాంగ్ రన్లో ఖచ్చితంగా థర్టీ క్రోర్స్ కూడా దాటినా ఆశ్చర్యపోవసరం లేదు అనే రీతిలో కలెక్షన్ నెక్స్ట్ లెవెల్లో సాధిస్తూ ముందుకు దూసుకెళ్ళిపోతుంది. దానికి కారణం Junior NTR గారి పర్ఫార్మెన్స్ అని చెప్పేసి అనుకోవాలి. చాలా ఇంపాక్ట్ఫుల్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు Junior NTR గారు. Not only Ceded, ప్రతి ఏరియాలో ఇప్పుడు ఈ సినిమా ఆడుతుందంటే దానికి ఏకైక కారణం Junior NTR గారి సినిమా. ఆరు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ వచ్చారు ప్రేక్షకులు. సో ఆరు సంవత్సరాల యొక్క ఆకలిని కలెక్షన్స్ ద్వారా తీర్చేసుకుంటున్నారు, ఆ కలెక్షన్స్ ద్వారా చూపిస్తున్నారు ఆ ప్రేమని. సో సీడెడ్లో ఇంకా కింగ్ ఆఫ్ సీడెడ్ అని చెప్పేసి పిలుచుకుంటూ ఉంటారు. అలాగే సో ఈ విధంగా సీడెడ్ కలెక్షన్స్ అనేవి ఈ రేంజ్లో వస్తున్నాయి అంటే ఇప్పుడు ఆర్ఆర్ఆర్ తర్వాత ట్వంటీ క్రోర్స్ ఈ సినిమా కలెక్ట్ చేసింది అంటే లాంగ్ రన్లో ఖచ్చితంగా ఇది ఈ మార్క్ అనేది థర్టీ నుంచి థర్టీ ఫైవ్ వరకు వెళ్తుంది. అంటే ఫిఫ్టీ క్రోర్స్ వరకు వెళ్తుందా వెళ్ళదా అనేది పక్కన పెడితే మాత్రం ఈజీగా thirty to thirty five crores అయితే లాంగ్ రన్ వరకు కనిపిస్తుంది. Because Dasara సెలవులు కూడా ఉన్నాయి. సో దసరా సెలవులు ఒక అడ్వాంటేజ్ అని చెప్పేసి అనుకోవాలి. సో ఓపెన్ గ్రౌండ్, పైగా Junior NTR సినిమా, మాసెస్లో తోప్ హీరో. సో ఈ రకంగా కలెక్షన్స్ అనేవి సీడెడ్ రీజన్లో నెక్స్ట్ లెవెల్లో ఉండబోతాయనడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు.